కేవలం ఒక్క రీల్ చేయండి, లక్ష రూపాయలు గెలుచుకునే అవకాశాన్ని పొందండి. ఆ లక్ష ఇచ్చేది ఎవరో కాదండి, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే. కొత్తగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక డిజిటల్ మారథాన్ని ప్రవేశపెట్టిందండి. అదే ఆంధ్ర యువ సంకల్ప్ టూ కే టూ ఫైవ్. ఇందులో మూడు థీమ్స్ ఉన్నాయండి. వీటిలో మీకు నచ్చిన థీమ్ ఒకటి ఎంచుకుని ఒక రీల్ చేయండి చాలు. ఇందులో ఫస్ట్ థీమ్ వచ్చేసి artificial intelligence and digital innovation. ఇంకా సెకండ్ థీమ్ అయితే fitness, lifestyle, sports and nutrition మీద. ఇంకా థర్డ్ థీమ్ వచ్చేసి social responsibilities and family relationships మీద చేయాల్సి ఉంటుంది. సో వీటిలో మీకు నచ్చిన థీమ్ ఒకటి సెలెక్ట్ చేసుకుని దాని మీద ఇన్నోవేటివ్గా రీల్ అవుట్ చేసి దాన్ని మీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి. తర్వాత అప్లోడ్ చేసిన లింక్ని కనిపించే క్యూఆర్కి సెండ్ చేయండి. ఇందులో ప్రతి విభాగానికి ముగ్గురు విన్నర్లు చొప్పున మూడు విభాగాలకి కలిపి తొమ్మిది మందిని సెలెక్ట్ చేస్తారు. ప్రతి విభాగానికి ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజ్ విన్నర్కి డెబ్బై ఐదు వేలు, థర్డ్ ప్రైజ్ విన్నర్కి యాభై వేలు బహుమతులుగా అందిస్తున్నారు. అసలు విషయం ఏంటంటే ఈ తొమ్మిది మంది విన్నర్స్కి క్యాష్ ప్రైజ్ మాత్రమే కాకుండా ఏపీ యూత్ బ్రాండ్ అంబాసిడర్స్ కింద రికగ్నైజ్ చేస్తున్నారు. అది కాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి digital creator of A P two K two five certificate అందిస్తున్నారు. సో ఈ థీమ్స్ మీద మంచి అవగాహన కల్పించేటట్టుగా మీ వాయిస్ని రేస్ చేస్తూ ఒక టూ మినిట్స్ అవేర్నెస్ వీడియో చేయండి. అండ్ పార్టిసిపేట్ చేయడం కోసం ఈ కనిపించే వెబ్సైట్ కానీ వాట్సాప్ నంబర్ కానీ పంపండి. కంటెంట్ చేసేవాడు కింగ్ కాదు, కంటెంట్ ఉన్నోడే king. Show your content. A P youth, raise your voice.